Hello everyone, welcome back to Praveen vehicles. Friends, ఈరోజు అయితే మనం నా టాటా మ్యాజిక్ వేసుకొని ఒక చిన్న బుకింగ్ అయితే వెళ్తున్నానండి. మా దగ్గర లొకేషన్లోనే గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్ అని ఒక టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్కి అయితే మనకి బుకింగ్ వచ్చింది. యాక్చువల్గా ఇక్కడ వెహికల్లో వెళ్ళేటప్పుడు వీడియో చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే సౌండ్ ఎక్కువ వస్తుంది కదండి. ఇది ఎక్స్ప్రెస్ అయితే రాకుండా ఉండే. చాలామంది మన అడిగారు, బ్రో మీరు వీడియో చేయట్లేదండి వ్లాగ్స్ అని. ఇది అంత కంఫర్టబుల్గా ఉండదు మనకి వ్లాగ్స్ చేయడానికి అయితే, ఇది అంత కంఫర్టబుల్గా లేదు, మనకి ఎక్స్ప్రెస్ ఉన్నంత ఫీల్ అయితే లేదు. అందుకనే దీంట్లో చేయటం కొంచెం తగ్గించేశాను. మనకి వెహికల్స్ గురించి కానీ వెహికల్ రిపేర్ సెక్షన్ కానీ ఏమైనా ఉంటే పెడతానా.
ఎక్కడ పెడతారు?
హాయ్ చెప్పు,
ప్లేస్ ఉందా?
చెప్పు, హాయ్ చెప్పు.
అది ముందు పడేసుకోండి. నా దగ్గర కూడా అవసరం ప్లేస్ లేదు అక్కడ.
మాకొద్దు, మాకొద్దు, మేము తాగని.
మీకు
అటు పడి ఉంటుంది. నాకేమొద్దు, నాకున్నాయి. నా వాటర్లు ఉంటాయి, వేడి వాటర్.
ఫ్రెండ్స్, ఈ లొకేషన్ వచ్చేసి మనం గుబ్బలమంగ వెళ్ళే రూట్లో ఆంధ్ర తెలంగాణ బార్డర్ ఉంటుందండి. ఇక్కడ నుంచి జస్ట్ ఈ టర్నింగ్ నుంచి బ్యాక్ సైడ్ అయితే తెలంగాణ, ఫ్రంట్ సైడ్లో ఆంధ్ర ఉంటుంది. నెక్స్ట్ ముందుకెళ్ళిన తర్వాత కూడా తెలంగాణ ఊర్లో ఒక 3-4 ఉంటాయండి. ఇక్కడ బోర్డు కనపడుతుంది కదా, ఆ బోర్డు కాడ నుంచి బ్యాక్ సైడ్కి అయితే మనకి ఆంధ్ర, సారీ తెలంగాణ, ముందుకైతే ఆంధ్ర. యాక్చువల్గా అనకూడదు కానీ మనకి ఆంధ్ర ఎంట్రన్స్ కాగానే చూడండి రోడ్డు ఏ టైప్లో ఉందో. ఇక్కడ నుంచి గుబ్బలమంగమ్మ ఊరు వరకు కూడా ఇలానే ఉంటుందండి. కాదు సారీ, మధ్యలో ఒక 5 కిలోమీటర్స్ బాగుంటుంది, అంటే తెలంగాణ ఊరు వస్తుంది, చిన్న పల్లెటూరే కానీ అక్కడ రోడ్డు మరి వాళ్ళు పోయించినట్టున్నారు. అదైతే బాగుంది. ఇది ఇక్కడ ఉన్న టెంపుల్ వచ్చేసండి గుబ్బలమంగమ్మ తల్లి గుడి, గవర్నమెంట్ కిందకి వెళ్ళిపోయిందండి. కానీ రోడ్లు అయితే డెవలప్ చేయలేదు. ఇలానే ముందుకెళ్ళాలి, ఇంకా మట్టి రోడ్లు ఉంటాయండి. చూడండి చూపిస్తాం మన వీడియోలో అయితే. ఇలాంటి ఇది కొంచెం పర్లేదు ఇప్పుడున్న రోడ్డు అయితే, ఇంకా ముందుకెళ్తే మరీ నరకం కనపడింది మనకైతే. మన వెహికల్ అయితే డెక్ ఉంది కానీ బాక్స్కి అయితే కలెక్షన్ ఏం లేదు, దానివల్ల సాంగ్స్ కూడా ఏం పెట్టలేదు. ఒకవేళ పెట్టినా మనం అయితే ఆన్ చేయమనుకోండి, ఎందుకంటే మనకి కాపీరైట్స్ వస్తాయని చెప్పేసి సాంగ్స్ అయితే ఏం పెట్టను. ఈ మనకి వెహికల్ సౌండే సరిపోతుంది ఈ గుంటలో, అంతగానో ఉన్నాయి ఇవన్నీ.
5 kilometers, 3 kilometers.
ఇది అయితే మెయిన్ రోడ్ కాదండి, షార్ట్ కట్. మెయిన్ రోడ్ మీద వెళ్ళాలంటే ఇంకొక 15 కిలోమీటర్స్ ఎక్స్ట్రా వస్తుంది. షార్ట్ కట్లో అయితే మేము వెళ్తున్నాం. ఫ్రెండ్స్, నేనైతే వీళ్ళని తీసుకొచ్చి డ్రాప్ చేశానండి. మనకి ఒక 30 కిలోమీటర్లు అయితే నేను ఫారెస్ట్ రోడ్లోకి వచ్చాను. ఇగో ఎట్లా ఉంటుంది రోడ్డు. ఈ రోడ్లో వాళ్ళు ఎక్కింది 8 మందేలే కానీ కట్లు ఆల్రెడీ మనకు ఒకసారి దెబ్బ తగలటం వల్ల చూడండి అది మొత్తం చెవ్వు అంతా తిరిగిపోయింది. వాళ్ళని అయితే డ్రాప్ చేసి మళ్ళీ నేను బయటకు వెళ్తాను చిన్నగా చేయించుకుని వద్దామని. ఒకసారి చూపిస్తే చూడండి ఏ టైప్లో ఇరిగిపోయింది. 30 కిలోమీటర్లు ఫోన్ సిగ్నల్ కూడా ఉండదు ఇక్కడైతే. ఫ్రెండ్స్, ఇక్కడ ఇది వచ్చేసి చూడండి, ఇక్కడ జాయింట్ మొత్తం ఊడిపోయింది. ఆల్రెడీ ఒకసారి దెబ్బ తగిలింది కదా మొన్న, దానివల్ల ఆ గుంటలో ఇట్లా అప్ అండ్ డౌన్ కావడం వల్ల ఇరిగిపోయింది, వెనక్కి వచ్చేసింది, సిట్టింగ్ మొత్తం పోయింది. ఈ సేవ అయితే వెనక్కి వచ్చింది. దీని మీద నేను చిన్నగా తీసుకొచ్చి దింపాను. ఇప్పుడు నేను మళ్ళీ వెళ్ళి దీన్ని ఫ్రంట్కి జరిపించి ఇక్కడ వెల్డింగ్ పెట్టించుకొని రావాలి. 30 కిలోమీటర్లు అయితే నేను బయటకు వెళ్ళాలండి. చూడండి ఈ అడవిలోనే.
ఈ రూట్లో వెళ్ళాలి, మామూలు నరకం కాదు. యాక్చువల్గా ఈరోజు నేను మొత్తం టెంపుల్ అంతా చూపిద్దాం అనుకుంటున్నా. ఇంకేడ చూపిస్తామండి, కట్టలేదు ఇరిగిపోయింది కదా, వాళ్ళనైతే డ్రాప్ చేసిన. మళ్ళీ 3 కల్లా వాళ్ళని పికప్ చేసుకోవాలి కాబట్టి నేను దీన్ని కంప్లీట్ చేసుకొని చిన్నగా బయటకు వెళ్తున్నా. మరి ఎక్కడ వెల్డింగ్ షాప్ ఎక్కడన్నా ఉంటే దాన్ని పైకి తీపిచ్చి కంప్లీట్ చేసుకొని వచ్చి మళ్ళీ వీళ్ళని పికప్ చేసుకోవాలి. అసలు బాగాలేదు. ఇంకో రోడ్డు పైన ఉంచుకుని ఉంది కానీ అది పగిలిపోయి పగిలిపోయి ఉంటుంది తారు రోడ్ అయినా. ఇది కొంచెం షార్ట్ కట్టు, దానివల్ల మనకి కట్ట చెవి తిరిగిపోయింది. ఫ్రెండ్స్ మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాను చిన్నగా. ఇందులో కొంచెం అయితే స్పీడ్ వెళ్తున్నా. అక్కడైతే మరీ ఇక సెకండ్ గేర్ ఫస్ట్ మూవింగ్కే గుంట్ల దిగితే టక్ టక్ అంటుంది. ఆ జాయింట్ మళ్ళీ ఆడ ఊడిపోద్దా అని పక్క సిట్టింగ్ పోద్దామని భయం వేసి చాలా స్లోగా వచ్చా. ఇలా రోడ్డు కొంచెం దూరం ఉంది, పర్లేదు. మరి వెల్డింగ్ షాప్ ఎక్కడ ఉందో లేదంటే ఇక్కడ నుంచి మా లొకేషన్కి వెళ్ళాలో నాకైతే చాలా టెన్షన్గా ఉంది. ఈ టెన్షనే ఉంది, తప్పదే కదా, దాన్ని లాగిచ్చి వెల్డింగ్ పెట్టేయాలి. కానీ దానికి కొంచెం ఎక్స్పర్ట్స్ కావాలి, అందరూ ఆ వర్క్ అయితే చేయలేరు. చిన్నగా అయితే వెళ్ళిపోవాలి మనకి. ఇక ఎట్లా ఉంటుందండి కిరాయిలకు వస్తే, అందరూ ఇంటి పక్కన వాళ్ళు, ఇంటి ముందు వాళ్ళు, ఇంటి వెనక వాళ్ళు అందరూ 2 బండ్లు ఉన్నాయి, 3 బండ్లు ఉన్నాయి అని మన మీద పడి ఏడుతున్నారు. తీరా ఇక్కడ పడే బాధలు కష్టాలు అయితే ఎవరికి తెలియవు. చాలామంది కూడా వెహికల్స్ కొనుక్కునే వాళ్ళు కొత్త బండి కొనుక్కుంటున్నారు, తోలుతున్నారు, ఏ తెగ సంపాదిస్తున్నారు అనుకుంటున్నారు. ఇప్పుడు చూడండి, టిఫిన్ కూడా చేయలేదు నేను. వాళ్ళని దింపేసినా మళ్ళీ ఎమ్మటే రిటర్న్ అయిపోయినా. మళ్ళీ వెళ్ళిపోయి ఎక్కడి నుంచి కట్ట చేయించుకొని రావాలి. అక్కడ తినే ఛాన్స్ కూడా ఉండదు ఇక మనకి. ఎందుకు మళ్ళీ 3:00కల్లా వీళ్ళ దగ్గర పెట్టాలి. 3:00కల్లా మన వెహికల్ రెడీ కాకపోతే మళ్ళీ వీళ్ళకి ఎవరికైనా పురమాయించాలి. వీళ్ళకి పురమాయించడం అంటే మళ్ళీ మన కిరాయి మొత్తం ఆ వెహికల్కి ఇవ్వాలి. ఈరోజు మనకి డబల్ డీజిల్ అయినట్టు ఖర్చు, టైం వేస్ట్ అయింది. అట్లాంటివన్నీ ఉంటాయి వెహికల్ ఉన్న వాళ్ళకి. ఫ్రెండ్స్ నేనైతే వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి వెల్డింగ్ షాపు అడుక్కుంటూ అడుక్కుంటూ ఏదో ఒక ఊరికి వచ్చిన. ఇంకొక 1 కిలోమీటర్ అయితే రీచ్ అయిపోతాం. మరి ఈరోజు సండే కదా, వాళ్ళు ఉంటారో ఉండరో అని భయం వేస్తుంది నాకైతే. భయం ఏముంది ఇంకా, వాళ్ళు లేకపోతే చిన్న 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 చిన్నగా పేట వెళ్ళిపోవటమే తప్పదు. ఎలాగైనా చేయించాలిగా. కొంచెం రన్నింగ్ కండిషన్లో ఉంది కాబట్టి పర్లేదు, మరీ ఆగిపోతేనే ఇబ్బంది పడాలి. చిన్నగానే వెళ్ళిపోవచ్చు. నేను ఇంతవరకు అయితే టాప్ గేర్ అయితే అసలు వేయలేదండి. Second third, second third. Fast time పోతామండి అది ఇరగబెట్టుకొని, అందుకనే సెకండ్ థర్డ్ సెకండ్ థర్డ్ మాట్లాడితే సెకండ్ వేయటం, మళ్ళీ థర్డ్ వేయటం, కొంచెం యాక్సిలేటర్ అయితే, లేదంటే అదే గేర్లో పోవటం. ఇది ఆంధ్రాలో పరిస్థితి. ఇది పంట పొగాకు పంట వేసారు. ఇక చూడండి ఫ్లెక్సీలు ఎట్ట పెట్టారు, మామూలు ఫ్లెక్సీలు కావు ఇవన్నీ. అయితే ఏదో హాస్టల్ వచ్చింది, మరి ఇది ఏం హాస్టల్? Our school గిరిజన బాలికలదంట, ఆంధ్రప్రదేశ్ నాడు నేడు మనబడి మొత్తం వేశారు. బాగుంది కదండి హాస్టల్, సూపర్. ఆర్కేగా అది
గ్యాస్ ఇది ఆర్ఫిల్లింగ్ నేను చేస్తాను,
పర్లే ఉందిగా, పర్లేదు ఆగిద్ది కదా. ఓకే డన్ గురు.
నువ్వు దాని గురించి ఏం భయపడ.
ఓకే జాకీ పెట్టి పైకి లేపానా?
ఫ్రెండ్స్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎలాగో ఆయనకి తెలుసో తెలియకో పాపం అయితే మన కోసం చేసి పెట్టిండు. వెల్డింగ్ ఆర్క్ వెల్డింగ్ పెట్టినాం, గ్యాస్ వెల్డింగ్ కాదు. ఎక్కియడానికి అయితే అసలు 2 అవర్స్ పట్టింది, చాలా కష్టపడ్డాం. కట్టలు చేసేవాళ్ళు కట్టలు చేసేవాళ్ళు అండి, వాళ్ళు అయితే సింపుల్గా ఎక్కిచ్చేస్తారు. ఈయనకు తెలియదు కదా, ఈయన వర్క్ వేరే, కాకపోయినా కష్టపడి ఎక్కించిండు. ఒక 300 తీసుకున్నానులే అండి. Same front side back side కూడా పగిలిపోయి ఉంటే దానికి కూడా పెట్టిండు. రీజనబుల్ రేటే, పర్లేదు. ఎందుకంటే కొంచెం కష్టపడ్డగా మనం కట్టలు చేయించుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్తేనే ఒక సెక్షన్ పట్టుకుంటేనే 500, వాళ్ళు ఇప్పిస్తారు అంతే. మనం వెల్డింగ్ కొట్టించుకుని వచ్చినాక కూడా మళ్ళీ సేమ్ రేట్ తీసుకుంటారు. పర్లేదు, ఎక్కించుకుని అయితే మనం బయలుదేరినాం. టైం వచ్చేసి ఇప్పుడు 2 అవుతుంది. మనం 1 అవర్లో ఆడికి వెళ్ళిపోతే 3ంటికి వస్తా అని చెప్పిన ఎగ్జాక్ట్గా. మరి ఏమన్నా లంచ్ ఏర్పాటు ఆడ ఏమన్నా ఉంటే తింటాం, లేకపోతే అలాగ ఉంటాం, ఇంటికి వెళ్ళిపోవటం, ఇంటికి వెళ్ళాక తింటామే. ప్రత్యేకించి మన అడిగి అయితే ఎవరు బెటర్గా మనకి. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి ఎక్కడి నుంచో స్టార్ట్ అయింది. నేనైతే వీడియో మళ్ళీ దగ్గరకు వచ్చిన తర్వాత చేసేసిన. ఒక 2-3 కిలోమీటర్ల నుంచి ఇట్లా క్యాంపెయినింగ్లు ఉంటాయి అనమాట. ఎక్కడికక్కడికి ఆగి వాళ్ళు భోజనాలు చేస్తూ ఉంటారు, నెక్స్ట్ డ్రింకింగ్ చేస్తూ ఉంటారు. ఇలా ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో వండేసుకోవటం ఎవరికి వాళ్ళు. మరి నేనైతే ఇక్కడ డ్రాప్ చేసిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు, అక్కడే పికప్ చేసుకోవాలి కాబట్టి నేను వెళ్ళి వెహికల్ అయితే అక్కడ పెడతా. ఎగ్జాక్ట్గా వాళ్ళకి 3కి వస్తా అని చెప్పా. కరెక్ట్గా 2:20 అయితే అవుతుంది టైం. మరి వాళ్ళు ఏడన్నారు, అందులో ఒక్కళ్ళు కూడా నాకు గుర్తులేరు. మరి ఎట్లా గుర్తు పట్టాలి ఏంటో వాళ్ళని. వెహికల్స్ అయితే చాలా రిటర్న్ అయిపోయినాయి. వీళ్ళే ఫ్రెండ్స్ నేనైతే తీసుకొచ్చింది. ఇప్పుడే రెడీ చేస్తున్నారు, అక్కడ ఐటమ్స్ అయితే రెడీ చేస్తున్నారు. ఇది వచ్చేసి కర్రీ
బోటికి కావాలా? బోటికి టమాటాలా? బోటికి ఎందుకు?
రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారు. ఇక ఈ వెహికల్ అయితే అన్నదే మనకు తెలిసినాడు.
మీ వాళ్ళు ఇప్పుడే ఆకులు ఇచ్చుకున్నారు.
ఇప్పుడు వండుకొని ఇప్పుడు తింటున్నారయ్యా మా బ్యాచ్ వాళ్ళు. ఆకలి ఇప్పుడు పట్టుకున్నారంటే ఇప్పుడు తింటే మరి ఎప్పుడు ఎన్నింటికి వెళ్తారు?
ద్వారకా శ్రీనివాస్ ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఆకు పెట్టవా?
మాత్రం చూసుకోండి, ఇదంతా మా టీమే. నా వెహికల్తో వచ్చిన ఆటో ఇది. నాకంటే ముందు వచ్చారు, ఇది చేస్తున్నారు. అన్నం తినే టైం మీద అన్నం తింటే మన వాళ్ళు వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారు. ఎన్ని కర్రీస్ చేశారు? 3 అండి. ఎవరు వండింది? ఈ అన్న వండిండు. మటన్ అయితే బాగుంది, పర్లేదు. ఇంకోటి ఏంటంటే బోటి, అది గోంగూర బోటి, మామూలు బోటి?
మామూలుగా.
గోంగూర బోటి అంటే నిమ్మకాయ పిండితే టేస్ట్ వచ్చిందిలే, పర్లేదు. రెండు బాగానే ఉన్నాయి. మరి ఇంకేదో కూర ఉందన్నారు కానీ తినలే. ఈయనే వండిందంటే బాగుంది. ఈ ఆటోను ఆ మ్యాజిక్ అయితే పెట్టుకున్నారు. దీంట్లో టెంట్ సామాన్లు అయితే పట్టుకొచ్చినాం.
చెట్టు చూడండి ఎంత హైట్ ఉందో, కింద నుంచి పై దాకా కూడా సేమ్ హైట్ ఉంది చెట్టు.
రూపాయి అటు ఇటు అయినా
చూసుకొని వెళ్ళిపోదాం అన్న, దాని విషయంలో ఏముండదు.
ఏం కాదు ఇక అన్నా కానీ మేము పురమాయిస్తే చేస్తాం.
అదేలే అదేలే.
కానీ.
నేనైతే అక్కడ స్టార్టింగ్లోనే ఆగిపోయాను, ఇంకా అక్కడే ఉంది, ఇక్కడ ఇప్పుడు ఉంది. చాలా కనీసం ఒక 100 వెహికల్స్ వరకు కూడా వెళ్ళిపోయి ఉంటాయి. ఇంకా చాలా ఉన్నాయి చూడండి, నేను మొత్తం మ్యాజిక్లే ఉన్నాయి. కానీ ఈ మ్యాజిక్లో మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరూ లేరు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.